హాయ్ అండి అందరికీ. మన పిల్లలు బర్త్‌డే వచ్చినాయి అనుకో, కేక్ అని మనం బయట తీసుకొచ్చుకుంటాం కదా! మన మ్యారేజ్ డేకైనా, ఏ అకేషన్స్ అయినా కానీ, తొందరలో న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా! మనం కేక్‌ని బయట తీసుకొచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం ఇప్పుడు ఈ బ్రెడ్‌ని సారీ ఈ కేక్‌ని, ప్లెయిన్ కేక్‌ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. ఈ కేక్‌ని ఇలా 3 లేయర్స్ కింద అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం షుగర్ వాటర్‌తో ఈ బ్రెడ్‌ని అంతా తడుపుకోవాలన్నమాట. తర్వాత మనం చేసుకునేది పైనాపిల్ కేక్ కాబట్టి ఈ పైనాపిల్ క్రష్ని ఇలా బ్రెడ్ మీద వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కూల్ కేక్ క్రీముని కూడా వేసుకొని ఇలా మొత్తం బ్రెడ్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొక లేయర్ని కూడా పెట్టుకొని మనం అలాగే షుగర్ వాటర్తో మొత్తం బ్రెడ్నంతా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళా crush cream, pineapple crush cream, ఇప్పుడు కూల్ కేక్ క్రీము వేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. కూల్ కేకులో చాక్లెట్ కేక్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. తర్వాత మళ్ళీ క్రష్ క్రీమ్ వేసుకొని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మూడో లేయర్ కూడా పెట్టుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ షుగర్ వాటరు మళ్ళీ మొత్తం తడుపుకోవాలి బ్రెడ్ అంతా కూడా. ఇప్పుడు తర్వాత పైనాపిల్ క్రష్ 3 లేయర్స్ వచ్చినాయి కదా, 3 లేయర్స్ కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. నేను మొత్తం బ్రెడ్కి ఇలా వేస్తే మీకు అర్థం కాదని ఏ పార్ట్కి ఆ పార్ట్ వేసింది ప్రతి లేయరు మీకు చూపించానన్నమాట. తర్వాత మనం 3 లేయర్స్ అయిపోయిన తర్వాత మనం కూల్ క్రీము పైన అంతా కూడా కేక్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా మొత్తం అంతా కూడా క్రీమ్ని ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. నా దగ్గర కేక్ బేస్ కూడా ఉంది అనమాట. నేనైతే ఇంకా మా పాప అడుగుతూ ఉంది కేక్ కావాలని, కూల్ కేకు, అందుకని నేను ఇంకా ప్లేట్ మీదే వేసేసాను. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత కూల్ క్రీమ్ మొత్తం కేక్కి ఇప్పుడు వచ్చేసి నేను డిజైన్ కోసమని కొంచెం పింక్ కలర్ అయితే క్రీమ్లో వేసి ఇలా చేశాను అనమాట. ఇప్పుడు మొత్తం క్రీమ్ అప్లై చేసిన తర్వాత పైన పైనాపిల్ క్రష్ వచ్చేసి పైన ఇలా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి కేక్ అంతా కూడా.
చూడండి, ఇలా కేక్ అంతా అప్లై చేసుకున్న తర్వాత నీట్గా అప్లై చేసుకోండి. తర్వాత వచ్చేసి మనం ఈ బటర్ పేపర్లో వేసుకున్నాం కదా, మనకి నేనైతే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేసాను డిజైను. మనకి ఏ డిజైన్ కావాలన్నా ఈజీగా వేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా కేకు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కేక్ అనేది ప్లెయిన్ కేకు, ఇలా కేక్స్ డిజైన్స్ కానీ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. చాక్లెట్ కేక్ కూడా ఎంత నీట్గా కుక్ చేసుకోవాలో కూడా నేను చూపించాను అనమాట. చూడండి, డిజైన్ వేసుకున్న తర్వాత ఇలా కొన్ని స్ప్రింకిల్స్ అయితే పైన వేసుకోవాలి. అంటే మన కేక్ బాగా కలర్ఫుల్గా కనిపించాలి కదా, అందుకనేసి ఈ స్ప్రింకిల్స్ అనమాట. ఫైనలీ మన పైనాపిల్ కేక్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, టేస్టీగా కూడా. ఈ కేకు నచ్చితే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, కేక్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ చెక్ చేసి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, నేను కేక్ అయితే కట్ చేసి కూడా చూపిస్తాను, మనకి లోపల లేయర్స్ ఎలా వచ్చినాయి అనేసి. కేక్ రాని వాళ్ళు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట తీసుకొచ్చుకోవటం, కేక్ ఇంట్లో చేసుకోవటం ఎంతో కష్టం అనుకుంటాం కదా, అలా ఏముండదండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మన కేక్ లేయర్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో చూడండి, చాలా బాగుంటుంది. ఈ కేక్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేసేయచ్చు.